ఓకే, ఈరోజు మనం ఒక టాపిక్ గురించి తీసుకుందాం. త్రైత సిద్ధాంత కర్మయోగం మరి ఎందుకు ఆధ్యాత్మిక విద్యలో ఒక విప్లవం అయ్యింది, ఒక రెవల్యూషన్, పార్ట్ వన్. ఇప్పుడు నలభై సంవత్సరాల క్రితం మనకి మొబైల్ ఫోన్ కూడా ఏమీ లేదు. ఇప్పుడు మొబైల్ ఫోన్, ల్యాప్టాప్ అన్నీ మన దగ్గర రావడం జరిగింది. మన ఒక ఒక విప్లవం, దాన్ని రెవల్యూషన్ అంటారు, భారీ చేంజెస్. అదేవిధంగా ఈ ఆధ్యాత్మిక విద్య కూడా ఎప్పటి నుంచో ఉంది, కానీ కర్మయోగం కృష్ణుడు చెప్పాడు ఐదు వేల సంవత్సరాల క్రితం. అయినప్పటికీ అది దాని రహస్యంగా దాగి ఉంది, ఇప్పుడు బయటపడింది దాని యొక్క నిజభావం అని చెప్పి మనం త్రైత సిద్ధాంతంలో తెలుసుకోవడం జరిగింది. అయితే మిగతా భగవద్గీతలో కర్మయోగం ఏ విధంగా అర్థం చేసుకున్నారో మొదట మనం పరిశీలించాలి. కార్యములు చేయాలి, కానీ ఆ ఫలముల యందు ఆశ వద్దు అని చెప్పి చెప్పారు. ఇక్కడ కార్యములు రకరకాల మనుషులు ఉంటారు. వాళ్ళు బ్రాహ్మణులు, క్షత్రియులు, వైశ్యులు, శూద్రులు ఉంటారు. వాళ్ళు వాళ్ళ పని గొప్పదైనా చెడ్డదైనా, మరి క్షత్రియుడైతే చంపాలి కాబట్టి వాడు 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 స్వధర్మం, దీన్ని స్వధర్మం అని చెప్పి చెప్పడం జరిగింది. వాళ్ళు స్వధర్మం వాళ్ళ అంటే వాళ్ళు వృత్తిలో వాళ్ళ కులంలో ఉన్న వాళ్ళు ఏ పనులు మానకూడదు, అది తప్పైనా మంచి అయినా చెడ్డైనా చేయాల్సిందే చేయాల్సిందే, వదిలిపెట్టకూడదు, మంచి అయినా చెడ్డైనా ఉందని అని చెప్పి అన అన అర్థం చేసుకోవడం జరిగింది. రెండోది వచ్చేసరికి కార్యములు చేసిన తర్వాత ఆ కార్యములో లాభ నష్టం, ఈ పలానా కార్యం చేస్తాం, పలానా లాభం వస్తుంది లేకపోతే నష్టం వస్తుంది అన్న ధ్యాస వదిలి కార్యములు చేయాలని చెప్పి మనకి నిజమే. ఈ దీనికి ఏ విధంగా ఈ విధంగా అర్థం చేసుకోవడం జరిగింది. కానీ త్రైత సిద్ధాంత జ్ఞానం ఏ విధంగా చెప్తుందో మనం పార్ట్ టూలో చర్చిద్దాం. కానీ ఎందుకు కర్మయోగం ఎందుకు చాలా ఇంపార్టెంట్ అంటే, మిగతా బ్రహ్మయోగం భక్తి యోగం ఉన్నాయి కదా, కర్మయోగం ఎందుకు దేవుడి పూజలో ఉపయోగిస్తారు ఎక్కువగా అంటే, దీనికి అడ్వాంటేజ్ ఏంటంటే అత్యంత సులువు రహస్యం తెలిస్తే, కానీ ఆ రహస్యం దేవుడు అందిస్తే కానీ మనకి ఈ సులువైన మార్గం అందదు. నీ డైలీ లైఫ్లో ఏమీ చేంజ్ చేయక్కర్లా. ఓకే, నీ డైలీ లైఫ్లో నువ్వు ఏ ఏవైతే పనులు జరగాలని అని ముందే అది ఉంటుందో ఆ ప్రకారంగా వెళ్ళొచ్చు. ఈ జ్ఞానం తెలుసుకోవడం వల్ల ప్రత్యేకంగా నువ్వు మార్పు అంటే నీ బయట వాళ్ళకైతే తెలియదు, అంటే నువ్వు నువ్వు కూడా నీ ప్లాన్ చేంజ్ చేసుకునక్కర్లా, పలానా పనులు నేను మానుకోవాల్సి వస్తుంది లేకపోతే ఇదేమి ఉండదు, నీ లైఫ్లో యాజ్ it ఈజ్గా ఉండొచ్చు ఉంటుంది అని చెప్పి చెప్పారు. దేవుడి పూజకి ఏ ఖర్చు ఉండదు, సమయం లేకుండా ఏ సమయం కేటాయించక్కర్లేదు. పలానా పూజకి ఇంత ఖర్చు, ఇంత సమయం కేటాయించాలంటే అది కూడా అవసరంలా.